The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఇటీవల పోయిన నెలలో రాజ్యాంగ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున నిర్వహించింది. ఆ సందర్భంగా చాలా కార్యక్రమాలు చేపట్టింది. పిల్లలతో, విద్యార్థులతో మాక్ అసెంబ్లీ కూడా నిర్వహించింది. దాదాపు 175 నియోజకవర్గాల నుంచి పిల్లలను తీసుకొచ్చి వాళ్ళకి ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చి ముఖ్యమంత్రిగా, స్పీకర్గా, ఉప ముఖ్యమంత్రిగా, మంత్రి నారా లోకేష్ పాత్రలు ఇట్లా రకరకాలుగా అందరికీ ఒక్కొక్క క్యారెక్టర్ల వారీగా, ఒక్కొక్క పదవి వారీగా విద్యార్థులను ఈ మాక్ అసెంబ్లీలో మాట్లాడేటట్టు కూటమి ప్రభుత్వం, ప్రత్యేకించి నారా లోకేష్, సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో రాజకీయాల పట్ల, విలువల పట్ల, చదువుల పట్ల, తల్లిదండ్రుల పట్ల, సమాజం పట్ల అవగాహన పెంచడం కోసం చాలా పెద్ద కార్యక్రమాలు చేపట్టి అందరి అన్ని వర్గాల నుంచి పెద్ద ఎత్తున ప్రశంసలు కూడా అందుకున్నారు. చాలా మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది భావితరాలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. విలువలను పెంచడానికి, రాజకీయాల పట్ల విద్యార్థుల్లో అవగాహన పెంచడానికి ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేపట్టాలని చాలామంది ప్రశంసించారు. అదేవిధంగా ఆ తర్వాత పెద్ద ఎత్తున మెగా పేరెంట్స్ కమిటీ సమావేశాలు కూడా నిర్వహించారు. సీఎం చంద్రబాబు, నారా లోకేష్ మన్యం జిల్లా పర్యటనకి వెళ్తే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిలకలూరుపేట పాఠశాలకు వెళ్ళారు. అక్కడ Pawan Kalyan ఆ స్కూల్ వాతావరణం చూసి చలించిపోయి అక్కడ గ్రంథాలయం సరిగా లేదు, పిల్లలు ఆడుకోవడానికి సరైన స్థలం లేదు, గ్రౌండ్ లేదు, దీనిని వీలైనంత తొందరగా గ్రౌండ్ని పిల్లలకి అందుబాటులోకి తీసుకురావాలని స్పాట్లో అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా పిల్లలకి చదువుకోవడానికి సరైన వసతి లేదు, ఉన్న లైబ్రరీ మొత్తం పాడైపోయింది, దీనికోసం తన సొంత నిధులతో లైబ్రరీని ఏర్పాటు చేస్తాను, పుస్తకాలని అందుబాటులోకి తీసుకొస్తాను, ఇంగ్లీష్ వల్ల తెలివితేటలు రావు, క్రియేటివిటీ అండ్ థింకింగ్ పెరగాలి అంటే, సమాజం పట్ల అవగాహన పెరగాలి అంటే పుస్తకాలు బాగా చదవాలి, అందువల్ల నా సొంత నిధులతో భారీగా పుస్తకాలు కొనివ్వడమే కాకుండా, అందుబాటులోకి తీసుకురావడమే కాకుండా గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. ఈ విషయం కూడా ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున ప్రశంసలు అందుకున్నారు. అంతేకాకుండా తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చాగంటి ఆధ్వర్యంలో విలువలతో కూడినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో విద్యార్థులతో ప్రశ్నలు అడిగించి వాళ్ళకున్నటువంటి అనుమానాలని నివృత్తి చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. చాగంటి ఉపన్యాసం ద్వారా, విలువలతో కూడినటువంటి సందేశం ద్వారా విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీళ్ళంతా కూడా చాలా వరకు సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇలాంటి విలువలకు సంబంధించినటువంటి సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా తరచుగా ఏర్పాటు చేయాలి. ఇలా ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థుల్లో విలువల పట్ల, తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల గౌరవభావం పెరుగుతుంది. ఇది సమాజ అభివృద్ధికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అన్న ప్రశంసలు కూడా కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున కురిపించారు. ఇవన్నీ జరిగిన తర్వాత కొద్ది రోజుల తర్వాతనే పిఠాపురం, Pawan Kalyan సొంత నియోజకవర్గమైనటువంటి పిఠాపురంలో ఎండపల్లి జడ్పీ హై స్కూల్లో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. రెండు తెలుగు రాష్ట్రాలకే కాకుండా దేశవ్యాప్తంగా ఈ వివక్ష తెరపైకి వచ్చింది. విద్యార్థులందరినీ సమానంగా చూడడంతో పాటు, విలువలను నేర్పించడంతో పాటు, సమానత్వాన్ని పెంపొందించడంతో పాటు, సమభావాన్ని పెంపొందించడంతో పాటు అన్ని రకాలుగా కలిసిమెలిసి మెలగాలి, ఐక్యతతో మెలగాలి. ఇలాంటి విలువలతో కూడినటువంటి పాఠాలు చెప్పడంతో పాటు విద్యార్థుల్లో సమభావన పెంచడంలో అక్కడ ఉపాధ్యాయులు వైఫల్యం చెందారు. విద్యార్థులు చిన్న పిల్లల్లో వైషమ్యాలు పెంచుతున్నారు, కుల వివక్షకు పాల్పడుతున్నారు. దీని ద్వారా ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి పిల్లలని కుల వివక్షతో ఇబ్బంది పెడుతున్నారు, సమస్యలకు గురి చేస్తున్నారు. దీంతో వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ అంశాలు ఒక్కసారిగా తెరపైకి వచ్చాయి. మరి అంతకుముందు విలువలతో కూడినటువంటి సందేశాలు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వ అధినేతలు ఈ విషయాన్ని ఎందుకు అడ్రస్ చేయలేదు?
ప్రత్యేకించి Pawan Kalyan తన సొంత నియోజకవర్గమైనటువంటి పిఠాపురంలో ఇలాంటి దారుణమైనటువంటి సంఘటన చోటు చేసుకున్న తర్వాత ఎందుకు దీనిని అడ్రస్ చేసి అసలు ఏం జరిగింది, పాఠశాలలో పిల్లలను ఎందుకు వివక్షకు గురి చేస్తున్నారు, ఉపాధ్యాయులే సాక్షాత్తు పాఠ్యాంశాలు బోధించి విలువలను పెంపొందించాల్సినటువంటి ఉపాధ్యాయులే ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నప్పుడు Pawan Kalyan ఎందుకు స్పందించలేదు? ఆ స్పాట్కి వెళ్ళి స్కూల్ని సందర్శించి విజిట్ చేసి అసలు నిజ నిజాలు తెలుసుకుని సామరస్యంగా విద్యార్థులందరినీ కలిపే ప్రయత్నం ఎందుకు చేయలేదు, ఆ వివక్షని ఎందుకు అడ్రస్ చేయలేదు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అంతకుముందు అదే పిఠాపురం నియోజకవర్గంలో మల్లం అనే గ్రామంలో ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబాలన్నింటినీ సామాజిక బహిష్కరణకు గురి చేశారు. ఈ నేపథ్యంలో కూడా Pawan Kalyan స్పందించిన దాఖలాలు లేవు. అక్కడికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులను తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. తన మరోవైపు విలువలు, సామాజిక స్పృహ ఇవన్నీ వీటన్నింటి గురించి మాట్లాడుతున్నటువంటి కూటమి ప్రభుత్వ నేతలు సీఎం చంద్రబాబు కానీ, Pawan Kalyan కానీ, నారా లోకేష్ కానీ ఈ విలువలు పిఠాపురం ప్రజలకు, పిఠాపురంలో ఉన్నటువంటి మల్లం జడ్పీ హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లకు, చదువుతున్నటువంటి పిల్లలకు ఈ విలువలను ఎందుకు బోధించడంలో వైఫల్యం చెందుతున్నారు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అటు Pawan Kalyan కానీ, సీఎం చంద్రబాబు కానీ, ఇటు నారా లోకేష్ కానీ ఈ సమస్యను పట్టించుకున్న దాఖలాలు లేవు. చిన్న పిల్లల హృదయాల్లో ఇలాంటి వివక్షపూరితమైనటువంటి బీజాలు నాటుతున్న సందర్భంలో వాళ్ళు చదువులు ఎలా కొనసాగిస్తారు, సమభావన అనేది ఎలా వాళ్ళ మనసుల్లో పెంపొందించుకునే ప్రయత్నం చేస్తారు, సమానత్వం ఇట్లాంటి విలువలన్నీ పిల్లల్లో పెంపొందించడానికి వీళ్ళు చేసే ప్రయత్నాలు ఏమాత్రం ఆశాజనకంగా లేవు, వాళ్ళని సంతృప్తి పరిచే విధంగా లేవు అన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం భవిష్యత్తులోనైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిద్దాం.